ఏడు లక్షల కనెక్షన్సే,
హ్మ్.
అంటే అతి తక్కువ ఉంది. రాష్ట్రం మొత్తం కేబుల్ ఉంది మళ్ళీ.
హ్మ్. అది. అవును.
ఇది జీవీ రెడ్డి లాంటి వాడు అడగడంలో తప్పులేదు, మనం ఎందుకు ఎక్స్పాండ్ కావాలి.
అవును. అవును.
కానీ ఎక్స్పాండ్ కావాలంటే ఏం చేయాలి?
హ్మ్.
కేబుల్ నెట్వర్క్ వాళ్ళని దెబ్బతీయాలి, ఆ వ్యాపారాలు దెబ్బతీయాలి.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం సామధాన భేద దండోపాయాలు ఉపయోగించి. ఇప్పుడు ఇది మార్కెటింగ్ రాజ్యం. ఈనాడు నువ్వు సచ్చినట్టు కొనాల్సిందంటే పోరా అంటాం, సాక్షి సచ్చినట్టు కొనాల్సిందంటే పోరా అంటాం, ప్రజలు తిరగబడతారు.
హ్మ్. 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 హ్మ్.
అది కొనేలాగా ప్రజలు ఒప్పించాలి.
హ్మ్.
అంటే ఫ్రీగా ఇవ్వటమా ఇంకోటి ఇంకోటో చెయ్యాలి.
అవును. హ్మ్.
ఫ్రీగా ఇస్తే ఫైబర్ నెట్ మునిగిపోతుంది,
హ్మ్.
ఇవ్వకపోతే ఎవడు జనం తీసుకోవట్లేదు.
అవును.
ఎందుకు? కేబుల్లో సర్వీస్ చూస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఫైబర్ నెట్కి ఫోన్ చేయండి, కేబుల్ కనెక్షన్ రిపేర్కి ఎప్పుడు వస్తారో చూద్దాం.
అవును.
సిటీ కేబుల్కి చేయండి, ఎంతసేపట్లో వస్తారో చూద్దాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈవెన్ మీకు డిష్లు కూడా చాలా చోట్ల తప్పనిసరి గత్యంతరం లేని పరిస్థితుల్లో పల్లెలోళ్ళు పెట్టుకుంటారు, కానీ పట్టణాల్లో పెట్టుకోరు డిష్లు.
అవును. అవును.
ఎందుకు అంటే ఆ డిష్ ఒకటి రిపేర్ చేయడానికి రమ్మను అంటే ఆ కస్టమర్ కేర్కి మూడు రోజులు నాలుగు రోజులు పడుతుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అదే ఇది కేబుల్ వాళ్ళకైతే కనుక తొందరగా వస్తారు. అందుకే నేను డిష్లు వచ్చి ఇన్ని రోజులైనా ఇంకా ఇవి సక్సెస్ అవుతున్నాయి. కేవలం హైఫై ఫ్యామిలీస్లో మాత్రమే అవి వాడుతున్నారు కానీ డిష్లు, అది కూడా దగ్గరలో కేబుల్ లేని చోట, మిగతా చోట.
హ్మ్. హ్మ్.